శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వారఫలాలని తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి వారం కూడా మీ అందరికీ వీలుగా ఉండేటువంటి విధంగా సులువైనటువంటి మార్గంలో కావాల్సినటువంటి సులభతరమైనటువంటి రెమెడీస్ మీకు నేను చెబుతున్నాను. కేవలం ఒక నామాన్ని పారాయణ చెయ్యడం చేత ఏదైతే మనకి కలిగేటువంటి బాధ ఉందో ఆ బాధ తొలగడానికి కావలసినటువంటి పరిహారాన్ని నేను మీకు ప్రతి వారం తెలియజేస్తున్నాను. ఈ పరిహారం తెలుసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా చేసేవాళ్ళు. చాలామంది నాకు చెబుతున్నటువంటి విషయం ఏమిటంటే, నేను మీరు చెప్పినటువంటి పరిహారాన్ని ఆచరించిన తర్వాత మాకు చాలా బాగుంది అనేటువంటి మాట చెబుతున్నారు. కాబట్టి మిత్రులందరూ కూడా దయించి కంగారు పడకుండా నేను ఇచ్చినటువంటి ఈ ఏవైతే పరిహారాలు చెబుతున్నానో గ్రహానికి నామం ఉదయం మీరు కూర్చుని పది నిమిషముల పాటు నామాన్ని చేసినట్లయితే జపం కింద మీకు అది సంరక్షణ కలగజేస్తుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ చిన్నపాటి పరిహారాన్ని పాటిస్తూ అందరూ కూడా ఈ వారం రోజులు మరలా హాయిగా ఆనందంగా జీవనాన్ని సాగించాలని జగన్మాత అయినటువంటి బాలాత్రిపుర సుందరి సమేత మేధా దక్షిణామూర్తి స్వామివారిని కోరుకుంటూ ఈ వారం వార ఫలితాలని తెలియజేస్తున్నాను. ముందుగా తిథి వార నక్షత్ర యోగ కరణ వర్జ దుర్ముహూర్తముల్ని తెలియజేస్తాను. మొట్టమొదట నవగ్రహాల్ని ప్రార్థన చేసి మనం వార ఫలాల్లోకి పెడదాం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహేభ్యో నమః. బాలాత్రిపుర సుందరీ సమేత మేధా దక్షిణామూర్తయే నమః. మొట్టమొదట తిథి ఈరోజు ఏకాదశి తిథి. పగలు ఒంటి గంట తొమ్మిది నిమిషముల వరకు ఏకాదశి తిథి ఉన్నది. అలాగే వారం భానువారం అనగా ఆదివారం. నక్షత్రం హస్తా నక్షత్రం రాత్రి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు వ్యాప్తి చెంది ఉన్నది. అలాగే యోగం వజ్రయోగం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు ఉన్నది. కరణం భద్రకరణం పగలు ఒంటి గంట తొమ్మిది నిమిషముల వరకు భద్రకరణం ఉన్నది. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషములకు ప్రారంభమై పదకొండు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు వర్జ్యం ఉన్నది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు ప్రారంభమై ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు దుర్ముహూర్తము వ్యాప్తి చెంది ఉన్నది. ఇది ఈరోజు తిథి వార నక్షత్ర యోగ కరణములు. అలాగే మేషరాశి మొదలుకొని ద్వాదశ రాశులకి ఉన్నటువంటి వారఫలాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి ప్రస్తుతం వ్యయమందు కుజుడు అలాగే రాహువు స్థితి పొంది ఉన్నారు. కాబట్టి వ్యయమందు కుజరాహువులు స్థితి పొంది ఉన్నారు కాబట్టి వీరికి చిన్నపాటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉన్నది. వ్యయమందు కుజుడు స్థితి పొంది ఉన్నట్లయితే కష్టములు సంభవిస్తాయని శాస్త్రం చెబుతోంది. అలాగే రాహువు వ్యయమందున్న కష్టములు సంభవిస్తాయని చెబుతోంది. మేషరాశి వారికి ఈ వారం కొద్దిగా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. ఆ ఇబ్బంది తొలగడం కోసం మేషరాశి వారు మొట్టమొదట కుజ సంబంధమైనటువంటి నామం శిఖివాహనాయ నమః అనేటువంటి నామాన్ని మేషరాశి వారు ఈ వారమంతా కూడా ఉదయాన్నే ఇరవై ఏడు సార్లు పారాయణ చెయ్యడం, అలాగే భద్రకాళ్యై నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు ఈ వారం రోజులో కూడా పారాయణ చెయ్యడం చేత మేషరాశి వారికి బాగుంటుంది. అలాగే మేషరాశి వారు ఈ వారం మంగళవార నియమాన్ని పాటించడం చేత వీరికి చాలా చక్కగా ఉంటుంది. కుదిరితే ఈ వారం రోజులో కూడా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు సుబ్రహ్మణ్య దర్శనాన్ని చేసుకోవడం, కాళీ అమ్మవారి ఆలయం కానీ దుర్గా అమ్మవారి ఆలయం కానీ దగ్గరలో ఉంటే దర్శనం చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి ఈ వారం రోజులో కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. తదనంతరం వృషభ రాశి. వృషభ రాశి వారికి ప్రస్తుతం రాశి యందు గురుడు స్థితి పొంది ఉన్నాడు. గురుడు రాశి యందు ఉన్నాడు కాబట్టి గురుడు జన్మమందు ఉన్నట్లయితే స్థానచలనం కలిగేటువంటి అవకాశం ఉన్నది అని శాస్త్రం సూచిస్తోంది. శారీరక బాధ కలుగుతూ ఉంటుంది, తెలియనటువంటి అనారోగ్యం బాధ పెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు మానకుండా ఈ వారం రోజులు కూడా శుద్ధ జ్ఞానినే నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు పారాయణ చేస్తూ గురువార నియమాన్ని పాటిస్తూ పసుపు పువ్వులు తీసుకుని వెళ్ళి పరమేశ్వరుడికి గాని మేధా దక్షిణామూర్తి స్వామి వారికి గాని సమర్పించడం చేత వీరికి కలిగేటువంటి ఆటంకములు తొలగడానికి ఎటువంటి సంశయము లేదు. కాబట్టి ఈ వారం రోజులో కూడా వీరు నేను చెప్పినటువంటి ఈ విధమైనటువంటి పరిహారములు చేసుకోవడం వల్ల వీరికి కూడా శుభం కలుగుతుంది. తదనంతరం మిథున రాశివారు. మిథున రాశి వారికి ప్రస్తుతం చతుర్థమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు. చతుర్థమందు గనక కేతువు స్థితి పొంది ఉన్నట్లయితే వాహనముల యందు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే కేతువు నాలుగవ స్థానంలో స్థితి పొంది ఉన్నప్పుడు గౌరవానికి నష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. వీరు విఘ్నరాజాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు పారాయణ చేస్తూ వీరు వీలైనంత వరకు గరికిని గణపతికి సమర్పించడం చేత, గణపతి దర్శనం చేసుకోవడం చేత వీరికి ఈ వారమంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారం వల్ల వీరికి మంచి జరుగుతుంది. తదనంతరం కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి ప్రస్తుతం అష్టమమందు శని స్థితి పొంది ఉన్నాడు కనుక అష్టమంలో గనక శని ఉన్నట్లయితే భయం, జీవనం గడుస్తుందా అని ప్రాణభయం కలుగుతూ ఉంటుంది. అష్టమమందు శని ఆయుర్దాయానికి సంబంధించినటువంటి స్థానంలో సంచారం చెయ్యడం చేత మరణం కలుగుతుందేమో అనేటువంటి భయం కలుగుతుందని శాస్త్రం చెబుతోంది. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు ప్రజల వల్ల కలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. గవర్నమెంట్ సంస్థల వల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం వల్ల చిన్నపాటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. కాబట్టి ఈ రాశివారు మారుతాత్మజాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు చేస్తూ నీలం రంగులో ఉన్నటువంటి పుష్పములు, అంటే శంఖ పుష్పములు నీలం రంగులో ఉంటాయి, ఆ పుష్పములు పరమేశ్వరుడికి సమర్పించి మీకు వీలైనప్పుడు పరమేశ్వరుడికి ఆ పుష్పాలను సమర్పించి మీరు శివదర్శనాన్ని చేసుకుంటూ మానకుండా నిత్యం సాయంత్రం సమయంలో పదకొండు సార్లు శివాలయ ప్రదక్షిణ చేయడం చేత ఈ రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. అది ఈ రాశి వారి యొక్క స్థితి. అలాగే శనివార నియమాన్ని పాటించడం చేత వీరికి అన్ని విధాలా కూడా యోగ్యప్రదమైనటువంటి మంచి జరుగుతుంది అని శాస్త్రం తెలియజేస్తోంది. తదనంతరం సింహరాశి. సింహరాశి వారికి ప్రస్తుతం అష్టమమందు కుజరాహువులు స్థితి పొంది ఉన్నారు. అష్టమమందు గనక కుజుడు స్థితి పొంది ఉన్నట్లయితే శస్త్ర సంబంధమైనటువంటి బాధలు కలుగుతాయి అని శాస్త్రం చెప్పబడుతోంది. అలాగే అష్టమమందు రాహు ఉన్నట్లయితే చోరులు ధనాన్ని అపహరించేటువంటి అవకాశం కనపడుతోంది అని శాస్త్రం చెప్పబడుతోంది. అలాగే అష్టమమందు కుజుడు ఉండడం చేత ఆయుర్దాయానికి సంబంధించినటువంటి భయం కూడా కలుగుతూ ఉంటుంది. అలాగే ప్రజలతోటి ఇబ్బందులు, రుణాలు చేసిన వాటి వల్ల ఇబ్బందులు, అలాగే ప్రభుత్వ సంస్థల వల్ల ఇబ్బందులు కూడా కలిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రాశివారు మొట్టమొదట శిఖివాహనాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ, అలాగే తదనంతరం భద్రకాళ్యై నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం చేత మానకుండా ఎర్రటి పుష్పములను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సమర్పించి ఆ సుబ్రహ్మణ్య ఆలయానికి మానకుండా రోజుకి పదకొండు ప్రదక్షిణలు చొప్పున ఈ వారం రోజులు చెయ్యడం చేత, మంగళవార నియమాన్ని పాటించడం చేత వీరికి ఈ వారమంతా కూడా మంచి జరుగుతుంది. తదనంతరం కన్యారాశి. కన్యారాశి వారికి ప్రస్తుతం జన్మమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు తప్ప వేరే విధమైనటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కొద్దిగా వీరికి ప్రతి విషయముల యందు కూడా భయం కలుగుతూ ఉంటుంది, ఇబ్బంది పడక్కర్లేదు. వీరు కేవలం గణపతి నామం విఘ్నరాజాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అలాగే వీరు పెద్దగా ఇబ్బంది పడాల్సినటువంటి పని ఏమాత్రము కూడా లేదు. తదనంతరం తులారాశి వారు. తులారాశి వారికి ప్రస్తుతం వ్యయమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు కాబట్టి చిన్నపాటి కష్టములు కలిగేటువంటి అవకాశం ఉంది. గణపతి దర్శనం, గణపతి స్మరణం ఇవి సరిపోతాయి వీరికి. అంత పెద్ద ఇబ్బంది పడేటువంటి బాధలేమీ కూడా కనబడటం లేదు. తదనంతరం వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం చతుర్థమందు శని స్థితి పొంది ఉన్నాడు కాబట్టి అర్ధాష్టమ శని నడిచినప్పుడు వాహన ప్రమాదములు, ఉదర బాధలు, ఉదర సంబంధిత రోగములు కలిగేటువంటి అవకాశం ఉన్నది అని శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి వాటి యందు వీరు జాగ్రత్తగా ఉండడం అన్ని విధాల మంచిది. అలాగే వీరు మారుతాత్మజాయ నమః అనేటువంటి నామాన్ని వీరు చక్కగా రోజుకు ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ, అలాగే స్వామివారు పరమేశ్వర దర్శనాన్ని, ఆంజనేయ స్వామివారి దర్శనాన్ని చేసుకోవడం, శనివార నియమాన్ని పాటించడం వీరికి అన్ని విధాల మంచి జరుగుతుంది, ఇబ్బంది ఏమీ కలగదు. తదనంతరం ధనురాశి వారు. ధనురాశి వారికి ప్రస్తుతం అర్ధాష్టమ కుజుడు, అర్ధాష్టమ రాహువు స్థితి పొంది ఉన్నారు. నాలుగవ స్థానంలో కుజుడు స్థితి పొంది ఉన్నట్లయితే శత్రుపీడ, వాహనముల యందు ఇబ్బందులు కనపడుచున్నవి. అలాగే నాలుగవ స్థానమందు రాహువు స్థితి పొంది ఉన్నట్లయితే గౌరవ నష్టము, వాహనముల వాహనముల యందు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము కనబడుచున్నవి. కాబట్టి వీరు శిఖివాహనాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం, అలాగే భద్రకాళ్యై నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం, మంగళవార నియమాన్ని పాటించడం, ఎర్రటి పుష్పములను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సమర్పించడం చేత వీరికి ఈ వారమంతా కూడా యోగ్యప్రదంగా ఉంటుంది. వీరు వీలైనంత వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఒక పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం చేత వీరికి కలిగేటువంటి ఇబ్బందులు తొలగేటువంటి అవకాశం ఉన్నది. తదనంతరం మకర రాశి. ప్రస్తుతం మకర రాశి వారికి ద్వితీయమందు శని స్థితి పొంది ఉన్నాడు. అంటే రెండవ స్థానమందు గనక శని స్థితి పొంది ఉన్నట్లయితే కుటుంబ సంబంధమైనటువంటి ఇబ్బందులు, ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు కనపడుతూ ఉంటాయి. మీరు ఏదో సహజంగా మాట్లాడుతూ అన్నటువంటి మాట వల్ల కూడా ఆర్థిక ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కనపడుతున్నది. కాబట్టి వీరు మానకుండా మారుతాత్మజాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ వీరు శనివార నియమాన్ని పాటిస్తూ శివాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి శివదర్శనం చేసుకోవడం చేత ఈ వారమంతా కూడా వీరికి యోగ్యప్రదంగా ఉంటుంది. తదనంతరం కుంభరాశి. కుంభరాశి వారికి జన్మమందు శని స్థితి పొంది ఉన్నాడు. జన్మమందు గనక శని స్థితి పొంది ఉన్నట్లయితే విపత్తు కలుగుతుంది అని శాస్త్రం చెబుతోందంటే ఆపద. అది ఆరోగ్య సంబంధమైనటువంటి ఆపద కావచ్చు, ఆర్థిక సంబంధమైనటువంటి ఆపద కావచ్చు, కుటుంబంలో ఆపద కావచ్చు, ఇలాంటివి సూచిస్తోంది. దానితో పాటు అర్ధాష్టమ గురుడు, నాలుగవ స్థానమందు గురుడు ఉన్నట్లయితే ధన నష్టం కూడా జరిగేటువంటి ఇబ్బంది కనిపిస్తోంది. అంటే కుంభరాశి వారికి ధన నష్టం వల్ల ఆపద కలుగుతుంది అని తెలుస్తోంది. కాబట్టి వీళ్ళు చేయాల్సినటువంటిది శుద్ధ జ్ఞానినే నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసి మారుతాత్మజాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించి శనివార నియమాన్ని పాటిస్తూ స్వామివారు మేధాదక్షిణామూర్తి స్వామివారికి పసుపు రంగు పువ్వులతోటి ఈ వారం అర్చన చెయ్యడం గాని, పసుపు రంగు పువ్వులు పట్టుకుని వెళ్ళి మేధాదక్షిణామూర్తి స్వామివారి పాదాల దగ్గర వేసి స్వామికి నమస్కారం చేసుకుని శివాలయ ప్రదక్షిణ చేసి గురువారము శనివారము ఈ రెండు వారముల నియమములను వీళ్లు పాటించటం చేత ఈ వారమంతా కూడా వీరికి శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం కనపడుచున్నది. తదనంతరం మీనరాశి వారు ప్రస్తుతం అలాగే కుంభరాశి వారికి అష్టమమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు. కాబట్టి వీరికి ద్రవ్యం, వీరి దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్ని ఎవరో ఒకరు దొంగిలించే అవకాశం కూడా కనబడుతోంది. ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. వీరు గణపతిని స్మరించండి బయటికి వెళ్ళేటప్పుడు, అప్పుడు మీ ద్రవ్యం చోరగ్రస్తం కాకుండా ఉంటుంది. తదనంతరం మీనరాశి వారు. మీనరాశి వారికి జన్మమందు కుజరాహువులు అంటే రాశియందు కుజరాహువులు స్థితి పొంది ఉన్నారు. రాశియందు కనుక జన్మరాశియందు కుజుడు స్థితి పొంది ఉన్నట్లయితే విచారం కలుగుతుంది. అలాగే రాశియందు రాహు ఉన్నట్లయితే భయం కలుగుతుంది. ఏదో విషయం వల్ల వీరు విపరీతంగా ఆలోచించి భయపడుతూ ఉంటారు. అది ఈ రాశి వారికి కలిగేటువంటి అవకాశం. అలాగే పన్నెండవ స్థానమందు ఈ రాశి వారికి శని స్థితి పొంది ఉన్నాడు. పన్నెండవ స్థానమందు శని స్థితి పొంది ఉన్నట్లయితే ధన నష్టం, స్థానచలనం రెండూ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఈ రాశివారు శిఖివాహనాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపిస్తూ, అలాగే మారుతాత్మజాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటూ, భద్రకాళ్యై నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం చేత ఈ రాశి వారికి అన్ని విధముల యోగ్యప్రదంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు వీలైనట్లయితే మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించడం వీరికి చాలా యోగ్యప్రదమైనటువంటి విషయం. ఈ వారం వీరు మంగళవార నియమాన్ని పాటించడం చేత మంచి జరుగుతుంది. పరమేశ్వరాభిషేకం కూడా చేయించుకోవడం యథాశక్తిగా, ఈ స్థాయిలో చేయించాలి అనే నియమం మాత్రం లేదు, యథాశక్తిగా చేసుకోవడం చేత మీకు మంచి జరుగుతుంది. ఇది ఆదిత్యాది నవగ్రహముల యొక్క గ్రహస్థితి. అందుకని ఈ రాశివాళ్ళు ఎంతమంది అయితే పన్నెండు రాశుల గురించి చెప్పాను, విన్నటువంటి మిత్రులందరూ కూడా నేను చెప్పినటువంటి పరిహారాలు చెయ్యడం చేత మీకు మంచి జరుగుతుంది. ఇంతకన్నా మీరు ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఎంత మాత్రం లేదు. మీరు చక్కగా ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకుని ఈ వారం రోజులు కూడా, ఈ ఏడు రోజులు సుఖంగా జీవనాన్ని సాగించి చక్కటి ఆయురారోగ్యాలతోటి సుఖ సంపదలతోటి ఉండాలని జగన్మాతను కోరుకుంటూ మీ అందరికీ ఆశీర్వచనాన్ని అందిస్తాను. ఈరోజు నక్షత్రం వచ్చి హస్తా నక్షత్రం కాబట్టి మొట్టమొదట హస్తా నక్షత్రం చేత ఆ హస్తా నక్షత్రం యొక్క మంత్రాన్ని నేను జపిస్తాను, చదువుతాను. మీరందరూ కూడా శ్రవణం అంటే విని చక్కగా ఆ నక్షత్రాధిష్టాన దేవత యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ వారం రోజులు కూడా మీరు సుఖంగా ఉండాలని నేను జగన్మాతని కోరుకుంటున్నాను. ఓం ఆయాతు దేవః సవితోపయాతు హిరణ్యజేన సువృతారథేన వహనుహస్తకం శుభగం విద్మనాపసం ప్రయచ్ఛంతం పపురిం పుణ్యమచ్చ హస్తః ప్రయచ్ఛత్వమృతం వశీయः. దక్షిణేన ప్రతిగృభ్ణీమ ఏనతు దాతారమద్య సవితా విధేయ యో నో హస్తాయ ప్రసుభాతి యజ్ఞం. ప్రాచ్యతిష్టత్యా దధతి పూర్వదిగ్భాగే ఇంద్రో దేవతా ఇంద్రప్రసాదాత్ రాజ్యాభివర్ధనమశ్నుతే తేన ప్రాచీన్ దిశం జయతే. తం దక్షిణా పరివహంతి దక్షిణదిగ్భాగే యమో దేవత యమప్రసాదాత్ ఆయుష్యాభివర్ధనమశ్నుతే తేన దక్షిణాం దిశం జయతి. తం ప్రత్యంచమావర్తయంతి ప్రతీచే దిగ్భాగే వరుణో దేవతా వరుణప్రసాదాత్ పుత్రపౌత్రాభివర్ధనమశ్నుతే తేన ప్రతీచీం దిశం జయతి. తముదీచే తిష్టత్యుపావహరంత్యుదీచే దిగ్భాగే కుబేరో దేవతా కుబేరప్రసాదాత్ ధనధాన్యాభివర్ధనమశ్నుతే తేనోదీచీం దిశం జయతి. సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణప్రసాదాత్ శత్రుక్షయం మిత్రోర్జయమశ్నుతే సోమేన రాజ్ఞా సర్వాదిశో జయతి జయేవం వేద. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జహ్వతి య ఉచైన దేవం వేద శతమానం భవతి శతాయః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వేషాం యజమానానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధన కనక వస్తు వాహన సకల సంపదా సంప్రాప్తి ఫలసిద్ధిరస్తు. రుణబాధ శత్రుబాధ రోగబాధ గ్రహబాధ నివారణోస్తు. శ్రీమాత్రే నమః. శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత మేధాదక్షిణామూర్తి స్వామి దేవత దివ్యానుగ్రహ సిద్ధిరస్తు. శుభం భవతు.